ఇదరే ఇదరే. హాయ్. చాలా మెల్లిగా మాట్లాడుతున్నాను ఎందుకంటే పిల్లలందరూ పడుకుంటా ఉన్నారనమాట. అండ్ సో ఈరోజు లంచ్ వచ్చేసి అండ్ పప్పు, my favourite, and rice. Okay, chicken కూడా ఉంది. ఇదర్ దేఖా. హాయ్, లంచ్ అయిపోయింది. ఇప్పుడు మేము జిమ్ ఉందంట, తినాలి, జిమ్ చేయాలి. సో వీళ్ళందరూ అలా చెప్తుంటే నవ్వుతున్నారనమాట. బట్ it's okay, బాగా తినండి, బాగా జిమ్ చేయండి, తిన్నం మాత్రం ఆపొద్దు, అలా అని లేజీ మాత్రం అవ్వద్దు. Okay, let's go and gym ఎలా ఉందో చూసుకొని వద్దాం. సో మా సిస్టర్ ఇన్లాతో నేను స్కూటీ మీద వెళ్తున్నాను. హిబ్జు ఆదానితో ఆదాని
मालूम रहता करके खाना।
Tiger gym. So ఇదేనండి జిమ్, వచ్చేసాము. ఇక్కడ చూడండి లొకాలిటీ ఎలా ఉందో. సో యా, ఇదే అన్నమాట దారి. మెయిన్ రోడ్ అటు సైడ్ ఉంది. సో అటు సైడ్ నుంచి తిరుక్కొని ఇలా వచ్చాము. చాలా ప్లెజెంట్గా అయితే. సో లాక్లో ఉందన్నమాట జిమ్. వస్తున్నారు ఓపెన్ చేయడానికి, వెయిట్ ఫర్ 5 minutes అని చెప్పారనమాట. అండ్ ఇల్లులు చూడండి భలే కడుతున్నారు అసలు మా ఊర్లో. ఇది ఊరికి చాలా అవసరండి. అండ్ ఇదిగో ఇదేనండి మా కొండ, ఊరి కొండ. మా ఊరి పేరు గుర్రం కొండ. సో ఇది మా ఊరి కొండ. Baby, yeah how baby. So వీళ్ళిద్దరు కూడా ఇంకా నాతో పాటు వచ్చేసారనమాట. ఓకే, తర్వాత లోపల ఎలా ఉందో చూపిస్తాను.
खेलने को बुला लगे तो भी कौन इतने हना।
देखो ये ठोकर लगता है।
మా హల్లు, మా హల్లు. మా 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 no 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 no, you cannot, you cannot. Treadmills, cycling के ही ట్రెడ్మిల్స్ ही. ఇదేనండి మా ఊరికి ఉండే ఒక చిన్న జిమ్. సో నేనైతే వద్దాం అనుకుంటున్నాను అనమాట, నేను మా హనీ ఇద్దరము. బట్ ఈ పిల్లలతో ఏం చేయాలి, వీళ్ళని ఎలా అనేసి చూస్తున్నాం. మన్హా అయితే అక్కడ చూడండి స్టార్ట్ చేసింది. మన్హా ఉప్పర్ పవాంపు పడగాకనా రగ్దాలో అమ్మో. హాయ్ వదిస్తి. హాయ్. సో జిమ్కి వెళ్ళి వచ్చి ఫ్రెష్ అయ్యానమాట. అంటే ఏం చేయలేదనుకోండి జిమ్లో, అయినా కూడా నిన్నటి నుంచి అలానే ఉన్నాం కాబట్టి ఓకే. సో మా మమ్మీ నేను వస్తా ఉన్నానని చెప్పి మా మమ్మీ అండ్ మా హనీ ఇద్దరు కలిసి కష్టపడి నా కోసం గులాబ్ జామున్ సో చేశారనమాట. నేనే చెప్పానన్నమాట, బా వచ్చిన తర్వాత జామున్ చేయమ్మా చాలా రోజులు అయిపోయింది తినాలనిపిస్తూ. నేను రాకముందే మా మమ్మీ చేసి పెట్టేసినారు. Okay, juice, I make some juice syrup అండి, షుగర్ సిరప్. యా, అందరూ వీడియోలో చూపించి తినాలంటే ఇంతింతే తింటారు కదా, అందుకే నేను ఇంతే తింటానా, లేకపోతే ఇది మొత్తం ఒకేసారి తినేసేదాన్ని. తల్లి ప్రేమ అండి, తల్లి ప్రేమ. నేను చెప్పే డబ్బింగ్కి మా హనీ నవ్వేస్తా ఉందన్నమాట. సో నాకు కూడా నవ్వు వచ్చేస్తా ఉంది. ఓకే, మేము నార్మల్గా మా ఇంట్లో గులాబ్ జామున్ మిక్స్ వస్తాయి కదా, దాంతో చేయమన్నమాట. కోవా వస్తుంది కదా, సో అదే ప్లెయిన్ కోవా, స్వీట్ కాకుండా, సో దాన్ని యూస్ చేసి చేస్తుంది. సో అందుకు చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇదో మా అర్హం వచ్చాడు చూడండి, మా హీరో.
ఆ కప్లో వేయాలంట. సో వెయ్యను అనేసరికి వెళ్ళిపోతున్నాడు తినకుండా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఇందాకే జామున్ అయితే అయింది. సో తర్వాత కాసేపు గ్యాప్ ఇచ్చి టీ అయితే ఇచ్చారనమాట.
वो क्लिप भी छोड़ते नहीं करेंगे, वो क्लिप भी छोड़ते नहीं।
వావ్, ఆహా, చూడడానికి ఒకసారి tea time. So evening time వచ్చేసి 5 అవుతుందండి. And while we are having some tea, look. Hey kids, what is it? Toys? You have so many toys? Wow, what is it, Hizzu? What is it, Arham? Wow, look at her, Arham. Say hi, Arham. No galla. మెళ్ళో వేసుకుంటాడంట camera, వాడు షూట్ చేస్తాడంట. అది గల్లా అంటే మెళ్ళో వేయి నాకు, నేను షూట్ చేస్తా అంటున్నాడు. సే హాయ్ సుక్కు, హాయ్ బోలో, హాయ్ హాయ్. సో వచ్చి రాగానే మార్నింగ్ నుంచి బాగా ఆడుకుంటా ఉన్నారండి ముగ్గురు. కాసేపు కొట్లాడుకుంటారు, కాసేపు కలుసుకుంటారు, కాసేపు తినిపించుకుంటారు. అబ్బా మాకైతే దూలు తీరిపోతుంది. ఓకే, సో టీ తర్వాత ఏం చేయాలో మళ్ళీ చూద్దాం. Until then bye bye.
看你的张点。
అంతేలే క్యా రే కూర్చోడతా. అబ్బో चले यहाँ वो सूटकेस నికాలేంగే. సో వచ్చి ఆల్మోస్ట్ చాలాసేపు అయిపోతుంది కాబట్టి ఇవి సూట్ కేస్ ఇది ఒక్కటే తెచ్చాను అనమాట, ఏం తేలేదు యాక్చువల్లీ. రే బట్ ఏం తెచ్చానో ఒకసారి లుక్ వేసేద్దాం. రే క్యా హనీ ఏ అబ్బా కాయి కారే తుమ్మే దోజనే, కాయి కారే దోజనే. I love you too. ఉట్టే నాన్నగారు కొంచెం నికాలేసుకోతే.
हाँ बैठ हम अच्छा नहीं डरा डरा हम डरा। हाँ बैठ।
ఇది మిస్వాక్, బ్రష్ చేసుకునేదన్నమాట. ఇందులో ఒక స్టిక్ ఉంటుంది,
देख रहे
దీన్ని మిస్వాక్ అంటాము. అండ్ అక్కడ వాళ్ళిద్దరూ చూడండి, అబ్బో వీళ్ళని పట్టుకోలేకపోతా ఉన్నాం నిన్నటి నుంచి. వీడు చూడండి స్టార్ట్ చేసినాడు. ఏ అరే అచ్చా చాక్లెట్ ఓపెన్ కర్ దేంగే, ఓపెన్ కర్నా वो खाते समय वो. ఇవి టవెల్స్ అండి, హ్యాండ్ టవెల్స్ రెండు. ఇది చిన్న స్కార్ఫ్ ఒకటి. ఈ చాక్లెట్స్, టబుల్ రన్, ఇవి స్టిక్స్. అలే బేబీ బత్తేసి లేకపోతే वो रख सकते हैं. నట్స్ క్రిస్ప్ వాడు చూడండి రే. నక్కో బేబీ ప్లీజ్, అంజాన్ హో బేబీ. చాక్లెట్స్ కూడా కొన్నేనండి అసలు, ఇది ఒకటే పెద్ద ప్యాకెట్, మిగతా అవన్నీ చిన్న చిన్న ప్యాకెట్లే. అండ్ ఇది డ్రై ఫిగ్ అనమాట, అంజీర్ అంటాం కదా అది. అండ్ ఒక పిల్లల కోసం అనేసి ఒక మైలో ప్యాకెట్. అండ్ ఇది coffee powder, Penang old town white coffee అనేసి ఇది చాలా ఫేమస్ అన్నమాట. పెనాంగ్లో ఉండేటప్పుడు నేను బాగా ఇష్టంగా తాగేదాన్ని. బట్ ఇదే అన్నమాట ఫస్ట్ టైం తీసుకొని రావడం. Baby coffee how baby. So అంతేనండి. నెక్స్ట్ ఇందులో ఇంకా తినేవేం లేవు. ఇవి మైక్రోఫైబర్ క్లాత్స్, ఇవి జస్ట్ వాషింగ్కి, క్లీనింగ్కి, దేనికైనా మళ్ళీ రీయూజబుల్. సో ఇవి మన్హా వాళ్ళ స్కూల్లో ఇచ్చున్నారనమాట ఆ బ్యాగ్స్. ఇక్కడ ఉంది చూడండి, మస్జిద్ అల్ అన్సార్ అనేసి వాళ్ళ స్కూల్ లోగో ఇది. వీడన్నీ లాగబడేస్తా అన్నాడు.
అలే అలే అలే
ఇది క్లీనింగ్ క్లాత్.
అలే అలే అలే. మామ ఏది కాపాడు వీడియో దగ్గర మా దగ్గర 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 దగ్గర.
అండ్ తర్వాత ఇవి వాటర్ రిమూవర్ స్ప్రే అనేసి ట్రై చేద్దాము అనేసి తీసుకున్నాను అనమాట. ఏమన్నా పింపుల్స్ ఏమన్నా ఉంటే జస్ట్ స్ప్రే చేస్తే చాలంట. మచ్చలు ఏమైనా వాట్స్ అంటారు కదా, చిన్న చిన్నవి ఉంటాయి, స్కిన్ ఎక్స్ట్రా వచ్చేసి అలాంటి వాటి కోసం ఇది. అండ్ ఇవైతే మన్హా వాళ్ళు ఇంట్లో తెచ్చినప్పుడే ఓపెన్ చేసి చించేసి మూడు ఇంట్లోనే ఎక్కడో పడేశారండి, కనిపించలేదు కూడా కనిపించలేదు. ఇవి అబుఫాజ్ అనేసి యాక్స్ బ్రాండ్ ఆయిల్, ఇది చాలా ఫేమస్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది హెడేక్కి, కాఫ్కి, కోల్డ్కి, పెయిన్కి, మజిలేక్కి, దేనికైనా.
సో ఇవి తెచ్చానంతే. అండ్ తర్వాత ఇవి నమాజ్ చదువుకునేటప్పుడు హ్యాండ్స్ ఫుల్గా కవర్ అవ్వడం కోసం అనేసి గ్లౌజెస్ అన్నమాట, ఇలా హ్యాండ్స్కి. తర్వాత ఈ బ్యాగ్స్ అండి. అండ్ వీడు చూడండి తీసుకొని వెళ్ళి మా మమ్మీకి ఇస్తా అన్నాడు. సో ఇవి బ్యాగ్స్ అండి. ఓ హలో అండి, ఈరోజు వచ్చేసాం డిన్నర్ చేసుకొని అలా మా తమ్ముడికి ఏదో పనుండి బయటికి వెళ్ళాడనమాట. సో ఇది మా సూపర్ మార్కెట్. ఓకే, చూపిస్తాను మీకు బయట నుంచి. ఇప్పుడు ప్రెసెంట్ కస్టమర్స్ ఎవరు లేరు. సో నేను తొందర తొందరగా వీడియో తీసుకుందాం అనేసి అయితే వీడియో తీసుకుంటున్నాను. సో ఇదేనండి ఎస్ఏ సూపర్ మార్కెట్.
ये सोफिया,
మన్హా అయితే కూర్చునిందన్నమాట.
सोफिया मम्मा हमें लेती नहीं सोफिया the first, हमें देखती नहीं।
యా,
गाड़ी होना है वो गाड़ी नहीं, वो खाली पिक्चर है।
నేనే ఈరోజు క్యాషియర్ని, ఎవరు లేరు కాబట్టి. నేనున్నాననే మా తమ్ముడు బయటికి ఎక్కడికో వెళ్ళాడు. మా డాడీ అయితే హిబ్స్ ఏడుస్తున్నాడు అనేసి వాడిని ఒక రౌండ్ అలా తిప్పుకొని వద్దాము అనేసి అయితే వాకింగ్ పిలుచుకెళ్ళారు.
हमें ले ली तो उनको मालूम ही नहीं। उसको जो
వీళ్ళిద్దరూ నన్ను ఇక్కడ బాగా సతాయిస్తా ఉన్నారనమాట.
बट चाक होना, चाक चाक है I had a pen.
ఓకే అండి, సో ఈ రోజుతో ఇక్కడితో ఇంకా నేను స్టాప్ చేస్తాను ఈ vlog.
60 rupees for that one boss.
Thanks for watching. Please do like, share and subscribe to Manha vlogs.
ये खाने का नहीं, वो Pen राइट करने का,
Bye bye. వీళ్ళ సౌండ్తో ఏం వినిపించుండదు.
वो लिखने का पेन।
కస్టమర్స్.